ఇంకా ఈరోజు సాయిరామ్కి ఇష్టము అని చెప్పేసి ఆరెంజ్ కలరు అన్ని కాస్మోస్ పూలన్నీ కోద్దామని వచ్చినాను. ఈ ఆరెంజ్ పూలు, కాస్మోస్ పూలు ఒక చిన్న మొలక వచ్చి నాటినాను. ఇది సీడ్స్ తీసుకొచ్చి వేరే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నాటినాను. ఈరోజు ఇది ఇట్లా వనం అయిపోయింది. ఎంత బాగుండాయో చూడండి అసలుకి పూలు. ఓ చెట్లు చాలా బాగుంటాయి ఈ కాస్మోస్. ఊరికే ఇది జస్ట్ ఒక సీడ్, ఈ ఎండిపోయిండేది ఇది వస్తుంది కదా, ఇది ఇది వచ్చిందండి. తుంచేసి ఇట్లా వేసేసేసి అంతే, ఇంకేం లేదు. సూపర్గా వచ్చేస్తాయి అసలు. మిద్దెలో అంతా ఒక అలంకారంగా ఉంటాయి ఈ పూలు కాస్మోస్. ఎంత ఆనందంగా ఉంటుందో ఇవి కోస్తూ ఉంటే కూడా. నేను ఇప్పుడు సాయిబాబాకి ఇది కోసేసి ఈ పూల రేకులతో సాయిబాబాని డెకరేషన్ చేద్దాము అని చెప్పేసి కోస్తా ఉంటాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పూలు చూస్తూ ఉంటేనే ఒక రకంగా ఆనందంగా ఉంటుంది. ఇంకా డెకరేషన్ చేసి దేవునికి అన్నీ చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మనకు. ఇంకెన్ని పూలు మనకు కావాలన్నా కూడా ఎక్కడ దొరుకుతాయి ఇలాంటి కాస్మోస్? చేమంతులు, చెండుమల్లెలు ఇవైతే దొరుకుతాయి, కానీ ఇవన్నీ దొరకవు. కాబట్టి మనం ఇండ్ల దగ్గర పెంచుకుంటే కనుక మంచిగా దేవునికి కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. ఎంత బాగుంటాయో చూడండి అసలు. కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ అసలు. ఆరెంజ్ అంటే విన్, విజయం అని అర్థము. ఇంత మంచి ఆరెంజ్ కలర్ పూలు కోస్తా అంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మిద్దిపైన ఎక్కడ చూసినా ఫుల్గా అల్లుకునేస్తాయి. ఒక్కసారి ఎక్కడన్నా సీడ్స్ దొరికితే తెచ్చుకోండి, దొరికితే తెచ్చుకోండి. ఎల్లో కూడా ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఈరోజుకి ఆరెంజ్ కోద్దాము అని చెప్పేసి ఎక్కువ అయిపోయినాయి ఇప్పటికే. ఇది చూడండి, ఎంత చిన్న పాటలో నాటినానంటే ఇంత చిన్న పాటలో నాటినాను. ఇవి ఈరోజు అసలు స్టెమ్ కాండం చూడండి ఎంత పెద్దగా ఉందో. కానీ బాగుంటాయి ఈ చెట్లు అయితే కనుక మనకేం తొందర ఏం లేదు వీటి వల్ల. మనము శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా మిద్దె అప్పుడప్పుడు, కాబట్టి మరేం తొందర లేదు, మంచిగానే పెంచుకోవచ్చు ఈ చెట్లు. ఇంకా అంతే సీజన్ కొన్ని రోజులు పూస్తాయి కదా, పెద్దవి అయిపోయినాక మళ్ళీ లాగేసి మళ్ళీ వేరే చెట్లు నాటుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క చెట్లు నాటుతూ ఉంటాను. ఒకసారి చెండు మల్లె పూలు, దా ఒకసారి చేమంతి పూలు, అట్లా మార్చి మార్చి వేస్తా ఉంటే కూడా పూలు చెట్లు బాగా వస్తాయి. ఒకటే చెట్లు ఒకే ప్లేస్లో కాకుండా. ఇంతకుముందు అంతా లిల్లీ చెట్లు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇంకా లిల్లీ చెట్లు టక్కుమని లాగేసినాను, మళ్ళీ ఎందుకో అవి కొంచెము తక్కువగా వస్తున్నాయి. ఇంక సరేలే అని చెప్పి వేసినాను. ఇంకా ఒకప్పుడు దీంట్లో చేమంతులు కూడా వేసినాను. చేమంతులు, చెండుమల్లెలు ఇట్లా ఎన్నో రకాలు వేసినాను పూలు అయితే.
ఇంకా కోస్తాను, ఇంకా చాలా కోస్తాను. ఇంక ఈ చెట్లు చాలులే, ఇంకా కొన్ని ఉన్నాయి అని చెప్పేసి ఇంక వేరే చెట్టుకు వస్తాను. ఇది వచ్చి వేరే చెట్టు, ఇంకో చెట్టు. అలరిస్తూ ఉంటాయి వస్తే కనుక అసలుకి చూస్తా ఉంటేనే ఎంత హ్యాపీగా ఉందో చూడండి. అసలుకి కోస్తా ఉంటే ఇంకెట్లుంటుందో ఏమో. నిజంగానే మనము తోట నాటినట్లుగా అనిపిస్తుంది. ఈ చిన్ని బృందావనంలో ఇంత మంచిగా పూలు వస్తా అంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. కలర్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ కలర్, వావ్, అల్లకపోయినాయి అట్లే అసలుకి. ఇప్పుడు ఈ పూల రేకులతో అంతా నేను సాయిరాం పాదాలు చేద్దాము అని చెప్పేసి నన్ను కోస్తాండను. అప్పుడప్పుడు పూలు కూడా కోస్తూ ఉంటేనే మళ్ళీ మంచిగా వస్తాయి. మరి పూలన్నీ అయిపోయినాయి అనుకోవద్దండి, కొత్త కోస్తూ ఉంటేనే మళ్ళీ మంచిగా వస్తాయి పూలు. ఇంకా చాలలేదు, ఇంకా వేసుకొస్తాను. ఇంకేం చేయాలి ఈ పూలన్నీ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాసినాయో ఏమో. ఇంకా సరేలే, ఇంకా ఈ చెట్లో చాలు, ఇంకా ఆ చెట్టుకు పోదాము, ఇంక ఈ చెట్లో కోద్దాము. ఇక్కడ కూడా అంతే ఫుల్గా అల్లకపోయినాయి చూడండి, ఎంత మంచి కలర్ అసలుకి, సాఫ్రాన్ ఇంచుమించు బా చాలా ఆనందంగా ఉంటుంది. కొంతమంది అయితే చూస్తూ ఉంటారు పూలు కోస్తూ ఉంటే మిద్దెలపై నిలబడుకొని, వాళ్ళు కూడా మా మిద్దెని చూసి ఆనందిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. పొద్దున్నే నేను వస్తానే ఇంకా బర్డ్స్ ఒక పక్క, పూలు ఒక పక్క, అబ్బా ఏం ఆనందం ఉంటుందో ఏమో. ఇదైతే మనం మాటల్లో చెప్పలేము, అయితే చెప్పొద్దులే అనొద్దండి, <laughs> చెప్తాను. ఇంకా బర్డ్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా పొద్దున్నే గుడికి ఇంకా టీవీలో అవి ఇవి చూసుకునేదానికన్నా శుభ్రంగా కొంచెము ఇలా ప్రకృతిని చూసినామనుకో మనకు ఆహ్లాదంగా ఉంటుంది. మెయిన్ గ్రీనరీ చూస్తే కనుక కళ్ళకు కూడా చాలా మంచిది. చూడండి ఇంత అద్భుతమైన గ్రీనరీ మిస్ కావద్దండి. వీలైనంత వరకు ఎక్కువ గ్రీనరీ ఉండే చోట్లోనే గడపండి, చాలా బాగుంటుంది. అందుకే మనకు గుళ్ళకు పోయినప్పుడు కూడా కొంచెము గుడికి పోయి వస్తానే కొంతసేపు కూర్చోమని సంప్రదాయం ఉంది. అది ఎందుకంటే గుడి ప్రాంగణంలో కొంచెం చెట్లు అవి ఉంటాయి, ప్లస్ అంతేకాకుండా దేవుణ్ణి చూసింటాం కదా, ఆ దేవుని జ్ఞాపకం కూడా మనకు మెమరీలో ఉండిపోవాలని చెప్పేసి అందుకనేసి మనం గుడి దగ్గర కొంతసేపు కూర్చున్నా కూడా ప్రశాంతతే వేరు. చూడండి ఎంత బాగుండాయో. వీలైనంత వరకు ఎక్కువ గ్రీనరీ ఉండే ప్లేస్లోనే ఆనందంగా గడపండి.
అంతే ఫ్రెండ్స్, ఈ చిన్ని ముచ్చట్లు మీకోసం. ఈ కాస్మోస్ పూలతో నెక్స్ట్ వీడియోలో నేను సాయిరామ్ పాదాలు డెకరేషన్ చేస్తాను. ఇంకా కొన్ని పూలు కొయ్యాలి, కోస్తాను. Thank you for watching friends. మీరు కూడా మంచిగా చెట్లు పెంచుకొని మంచి ఆరోగ్యమైన ఆక్సిజన్ చెట్ల దగ్గర అయితే ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ చెట్ల దగ్గర గడపండి, హ్యాపీగా ఉంటుంది. Thank you for watching. Have a nice day, have a great day. జై సాయిరామ్.